Welcome to MG9 news. బడి పిల్లలకు పొంచి ఉన్న పెను ప్రమాదం. శిథిలావస్థకు చేరి బిక్కుబిక్కుమంటూ చదువుకుంటున్న ముక్కుపచ్చలారని బాలబాలికలు. ఏ క్షణం ఏం జరుగుతుందో, పైకప్పు ఎప్పుడు మీద పడుతుందో అనే భయంతో చదువు సాగిస్తున్న విద్యార్థిని విద్యార్థులు. సంబంధిత శాఖ అధికారులకు, స్థానిక రాజకీయ నాయకులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోని వైనం. ప్రమాదం జరిగితేనే పట్టించుకుంటారా అంటూ ప్రశ్నిస్తున్న విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులు. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం చెరువు సింగారం గ్రామంలో గత 2-3 సంవత్సరాలుగా స్కూలుకు స్లాబ్ పెచ్చులుగా ఊడి కింద పడుతుందని ఎన్నిసార్లు చెప్పినా ఆ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని, గత 4 రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలకు గోడలు నిమ్ముపారి గోడలు మరియు స్టాప్ కాంక్రీట్ పెచ్చులుగా ఊడిపోతుంది. ఇలానే జరిగితే స్కూల్ బిల్డింగ్ స్లాబ్ పడిపోయి విద్యార్థులకు పొంచి ఉన్న ప్రమాదం ఉంది. ఇకనైనా సంబంధిత అధికారులు వెనువెంటనే విద్యార్థులకు ఎటువంటి ప్రమాదం జరగకుండా చూడాలని స్థానిక రాజకీయ నాయకులు, సిపిఐ పార్టీ బత్తుల వెంకటేశ్వర్లు, పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు. MG9TV news ఛానల్తో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రిపోర్టర్ ముజాఫర్.
వచ్చేటట్లేదు. అంగన్వాడీ టీచర్స్ వచ్చేటట్లేదు, బడికి రావాల్సిన టీచర్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు. మోకాట్లో బురద. ఇప్పుడు నేను వెహికల్ బండి వేసుకుని వస్తుంటే నా బండి ఎక్కడ జారి పడితే భయం వేసింది నాకే. అంత దారుణంగా ఈ రోడ్డు కూడా ఉంది. ఐటీడీఏ ఏం చేస్తుంది? ఐటీడీఏ పిఓ గారు కానీ, ఐటీడీఏ కానీ, అధికారులు కానీ, ఇక్కడ ఉన్న బూర్గంపాడు ఉన్న అధికారులు కానీ ఎక్కడ పెడతానే డబ్బులన్నీ కూడా కోట్ల కోట్ల రూపాయలు మొత్తం కూడా మరి ఖర్చులు పెడుతున్నారు. ఇంత ఖర్చు అయింది, అంత ఖర్చు అయింది అన్న కానీ ఈ యొక్క ట్రైబల్ ఏరియా బిల్డింగ్ లేదు, రోడ్డు లేదు, వీళ్ళకి మంచినీరు సౌకర్యం కూడా సరిగ్గా లేదు. ఇంత ఇబ్బందిగా ఇక్కడ ఉన్న ప్రజలు, గిరిజనులు ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇది వెంటనే దీన్ని పరిష్కారం చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓకేనా?